తొమ్మిదో శతాబ్దానికి సంబంధించిందని, చాలా పురాతనమైన టెంపుల్. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉండే ప్రజలు ఎంతో భక్తిభావాలతో దాన్ని రక్షించుకుంటూ ఆ టెంపుల్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ ప్రతి సంవత్సరం వైభవంగా పండగ చేసుకుంటున్నారు. చాలా విశిష్టమైన పండగ ఇక్కడ జరుగుతుంది. సో దీనికి సంబంధించి భద్రతా ఏర్పాట్లు చూడడానికి ఈరోజు రావడం జరిగింది. దీనికి విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఆ ఉత్సవం కాబట్టి ప్రజలు బాగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. బాణాసంచా కాల్చడం ఇలాంటివన్నీ పెట్టారు. కాబట్టి ప్రజల ధనమాన ప్రాణాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పోలీసు వారికి సహకరించి ప్రజలు చక్కగా సంతోషంగా పండగ జరుపుకోవాలని మా అభిలాష. దానికి సంబంధించినంత వరకు ఒక మూడు వందల మందితోటి ఇక్కడ ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులు ముఖ్యంగా జరిగే పండగ. సో ఈ పండగ సందర్భంగా విస్తృతమైన ఏర్పాట్లు చేశాం. అలాగే కొంత మన ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్ వస్తే ఆ ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్ కూడా ప్రజలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అలాగే ఇక్కడ మనకి యాభై రూపాయలు, పది రూపాయలు, అలాగే ఫ్రీ దర్శనానికి సంబంధించిన క్యూ లైన్స్ పెట్టారు. సో ఆ క్యూ లైన్స్ కూడా తప్పకుండా ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఆ రోజు సిక్స్త్ మిడ్ నైట్ నుంచి సెవెంత్ నైట్ దాకా ఆల్మోస్ట్ అరౌండ్ డెబ్బై వేలు అరవై వేలు మంది వస్తారు. కాబట్టి అందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే పోలీసు వారు ఇచ్చే సూచనలు కానీ పెట్టేటటువంటి సైన్ బోర్డ్స్ కానీ అన్నీ పాటించాలి. అలాగే ఇక్కడ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో టెంపుల్ కమిటీ ఉన్నారు, వారు కూడా పోలీసు వారికి చక్కగా ఉద్యోగం చేయడానికి, అలాగే భక్తులు చక్కగా దర్శనాలు చేసుకోవడానికి కావాల్సిన వసతులు కల్పించాలి. ఏది పోలీస్ చెప్తే అది పాటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా చేయడం అన్నదే గొప్పతనం. మనం ఏదో పెద్ద ఉత్సవం చేసి ఒక చిన్న తప్పు జరిగితే ఎంత ఉత్సవం కూడా ఆ మూడ్ పోతుంది, మళ్ళీ మనకి అది మైండ్లో నడుస్తూ ఉంటుంది. ప్రతి పండుగ వచ్చినప్పుడు కూడా మనకి అది మైండ్లో నడుస్తుంది. కాబట్టి మా మా తాలూకు ఉద్దేశం ఏంటంటే, పోలీసు ఉద్దేశం ఒకటే, చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా ప్రజలు చక్కగా పండగ చేసుకోవాలి. దీనికి కావాల్సిన ఏర్పాట్లు ఒక డిఎస్పి, ఒక అడిషనల్ ఎస్పీ ఇక్కడ ఉండి చూసుకుంటారు. ఆ రోజు నేను కూడా వస్తా, వచ్చి చూసి వెళ్తాము. అలాగే ఫైర్ క్రాకర్కి సంబంధించి కొన్ని ప్రికాషన్స్ ఇప్పుడే చెప్పాము కమిటీ వారికి, అలాగే ఇన్స్పెక్టర్ గారికి కూడా వెరిఫై చేయమని చెప్పాము. దాని ప్రకారం చూసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆ చుట్టుపక్కల నివాసం ఉండే ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తారని కోరుకుంటున్నాం. సో బిక్కవోలులో చక్కగా జరగాలని స్వామివారికి దండం పెట్టుకుంటాం. Thank you.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.